హలో అండి. నమస్తే. Welcome to our channel Kalapini stories. Present అయితే మేము లుంబినిలో ఉన్నామండి. రాత్రి 2 o'clockకి రోడ్డు క్లియర్ అయింది. సో, అప్పుడు బయలుదేరితే మార్నింగ్ 5:30కి అలాగా లుంబిని చేరుకున్నాము. మొత్తానికి ఎలాగో ఒకలాగా లుంబిని అయితే చేరుకున్నామండి. సో, అక్కడికి వచ్చిన తర్వాత మాకు ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకోమన్నారు. ఇంకా రాత్రంతా నిద్ర లేదు కదా! ఓకే 2-3 అవర్స్ పడుకోండి. 9 కల్లా మళ్ళీ స్టార్ట్ అవుదామని చెప్పారు. అంటే సిటీ టూర్‌కనమాట. సో, అందరం కూడా బాగానే నిద్రపోయి, మళ్ళీ లేచి, రెడీ అయ్యి, బ్రేక్‌ఫాస్ట్ చేసి ఇలా సిటీ టూర్‌కి బయలుదేరాము. ఈ టూర్‌లో లాస్ట్ ప్లేస్ అది మాకు లుంబిని అండి. లుంబిని తర్వాత మేము నెక్స్ట్ ఇండియాకి వెళ్ళిపోతామనమాట. లుంబిని దాటిన తర్వాత ఇండియా బార్డర్ వచ్చేస్తది. సో, ఇది మాకు లాస్ట్ ఊరనమాట. లుంబిని అంటే బుద్ధుడు పుట్టిన స్థలం అండి. సో, ఆ బుద్ధుడు పుట్టిన స్థలానికి మాకు తీసుకువెళ్తున్నారు. అంతేకాకుండా ఇంకా ఇక్కడ అనేక రకమైన Japan, Germany, Cambodia, India, China ఇలాంటి అన్ని దేశాలకు సంబంధించిన అంటే స్తూపాలు, అలాగే టెంపుల్స్ లాగా ఉన్నాయి. అవన్నీ చూపించారు. నిజంగా చాలా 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 బాగున్నాయండి. బిల్డింగ్స్ అన్నీ కూడా సూపర్బ్‌గా ఉన్నాయి. లొకేషన్ అయితే అసలు అదిరిపోయిందనమాట. ముందుగా ఇక్కడికి తీసుకువచ్చారు. ఈ ప్లేస్‌ని రాయల్ థాయ్ మొనాస్ట్రీ అంటారు. అంటే ఇది థాయిలాండ్‌కి సంబంధించింది. ప్రస్తుతానికి మేము వచ్చిన ఈ ప్లేస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. అంతా మార్బుల్‌తో చేశారనమాట ఈ టెంపుల్ అంతా కూడా. చాలా నీట్‌గా గార్డెను అండ్ టెంపుల్ అన్నీ కూడా చాలా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు. అసలు చాలా చాలా బాగుంది. లోపల బుద్ధుడు కూడా ఒక గ్రీన్ అంటే మరకతం టైప్‌లో ఒక గ్రీన్ కలర్‌లో చిన్న బుద్ధుడు ఉన్నాడనమాట.
చూడండి, ఇదే నేను చెప్పిన గ్రీన్ కలరు బుద్ధుడు అనమాట. చాలా చిన్న విగ్రహం, కానీ చాలా అందంగా ఉంది. టెంపుల్ అంతా కూడా వైట్ మార్బుల్తో తయారు చేశారు. చూడడానికి అయితే చాలా చాలా బాగుందండి. మేము మళ్ళీ ఇంకా నెక్స్ట్ దానికి వెళ్తున్నాము. ఇలా ఆటోలు అయితే బుక్ చేస్తారండి, కాకపోతే మనమే డబ్బులు ఇచ్చుకోవాలి. ఇది కూడా పర్ హెడ్ 300 అంత పడింది. ఇలాగే పక్క పక్కనే ఒక 5-6 ఉన్నాయన్నమాట ఈ బౌద్ధ తాలూకు టెంపుల్స్. సో ఇప్పుడైతే ఇండియన్ టెంపుల్కి వచ్చామన్నమాట. ఇండియన్ నేపాల్ బుద్ధకి వచ్చామన్నమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇలా బాల బుద్ధుడే ఉంటాడండి. పెద్ద బుద్ధుడి విగ్రహాలు కాకుండా ఇలా చిన్న పిల్లడలాగా, అంటే మరి ఇక్కడే పుట్టాడు కదా, సో అందుకని బాల బుద్ధుడిని పెట్టారు. ఇక్కడ ఈ బుద్ధుడి విగ్రహం చాలా బాగా నచ్చింది నాకు. సో ఇంకొక నెక్స్ట్ టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ కంబోడియన్ మొనాస్ట్రీ అన్నమాట.
పెద్ద పెద్ద ప్లేసుల్లో కట్టారండి. చూడడానికి నిజంగా చాలా చాలా బాగున్నాయి ఈ ప్లేసులు కానీ, కట్టడాలు కానీ, లోపల బుద్ధుడిని కానీ, అంతా ఆర్కిటెక్చర్ కానీ చాలా చాలా బాగుంది. ఈవిడ మెట్లు ఎక్కుతూ పరిగెడుతుంటే నాకు శంకరాభరణంలోని రాజలక్ష్మి గారు గుర్తొచ్చారు. లోపల చూడండి, అసలు ఆర్కిటెక్చర్ కానీ పెయింటింగ్స్ కానీ నిజంగా ఒక అద్భుతం అన్నమాట. ఇది ఒక మొనాస్ట్రీ అండి. ఈ ప్లేస్ పేరు మయన్మార్ గోల్డెన్ టెంపుల్ మొనాస్ట్రీ. ఇక్కడ చుట్టూరా కూడా ఇలా కొన్ని కొన్ని బుద్ధుల్ని పెట్టారు. అక్కడ థర్స్డే, సాటర్డే, సండే అని ఏవో అలా రాశారు. మరి ఎందుకు అలా రాశారో తెలీదు. పైన బోర్డ్స్ అయితే ఇలా పెట్టారనమాట. సాటర్డే అని ఉంది కదా. సో ఇంకా లాస్ట్లో మేము మాయాదేవి టెంపుల్కి వచ్చామండి. అదే అంటే బుద్ధుడు పుట్టిన స్థలానికి వచ్చామన్నమాట ఫైనల్గా. ఇక్కడ దిగి చాలా దూరం నడవాలండి, కానీ ఏమీ తెలియకుండా చుట్టూ వాతావరణం అయితే కనువిందు చేస్తుంది. చుట్టూ ప్లేస్ కానీ చూడండి, గోల్డెన్ బుద్ధుడు, చిన్న బాలబుద్ధుడు అనమాట. చాలా ముద్దుగా ఉన్నాడు.
ఇక్కడ నుండి ఒక 15 మినిట్స్ అలా వాకింగ్ ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ ఉంది. ఈ బిల్డింగ్ చూసారు కదా, ఇదే మాయాదేవి టెంపుల్ అన్నమాట. ఈ ఇంటిలోనే లోపల ఒక ప్లేస్లో బుద్ధుడు పుట్టాడట. ఇవన్నీ కూడా శిథిలాలు అనమాట. పక్కనే ఒక చెరువు, అంటే ఒక పుష్కరిణి లాగా అనమాట ఇది. అయితే లోపలికి అలౌడ్ లేదండి. ఫోన్ కానీ ఏదంటే ఫోటో వీడియోలు ఏం తీయకూడదు. అందువల్ల లోపల ప్లేస్ని మీకు చూపించలేకపోయాను. కాకపోతే ఆ ప్లేస్లో ఒక దగ్గర అంటే పాత కట్టడాల్లాగే అలా ఉంచేశారనమాట. లోపల బిల్డింగ్ అంతా కూడా చుట్టూ బయటకైతే ఇలా నాలుగు గోడలు కనబడుతున్నాయి కానీ లోపలంతా కూడా ఓల్డ్ బిల్డింగ్లా ఉంటుందన్నమాట. సో ఆ లోపల ఒక దగ్గర బుద్ధుడు పుట్టిన స్థలం అని చెప్పి ఒక మార్క్ చేసి ఉంచారు. అది చూపిస్తారు మనకి. మాయాదేవి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన తండ్రి ఉన్న రాజ్యానికి వెళ్తూ ఈ లుంబినిలో ఒక గార్డెన్ దగ్గర ఆగిందంట. సో ఆగినప్పుడు ఆవిడకి పెయిన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో స్టార్ట్ అయ్యి ఇక్కడే బుద్ధుడు పుట్టాడు. ఇక్కడైతే తాబేళ్ళు, ఫిష్లు అన్నీ ఉన్నాయి ఈ పుష్కరిణిలో. పవిత్ర పుష్కరిణి అంట ఇది. ఇది మెయిన్గా అశోకుడు స్థాపించిన బౌద్ధ స్తూపం అంట. అండ్ ఇది చూసుకొని ఇక్కడే ఇంకా పక్క పక్కనే ఒక 4-5 టెంపుల్స్ లాగా ఉన్నాయండి. ఇక్కడైతే రకరకాల గులాబీ చెట్లు, చాలా రకాల గార్డెనింగ్ అయితే ఉంది. ఇది అన్నీ కూడా మొనాస్ట్రీలు అన్నమాట. లోపల ఒక బుద్ధుడి బొమ్మ ఉంటుంది. అయితే లోపల అన్ని స్టోరీలన్నీ ఉన్నాయండి. అవి చదువుకొని మనం బుద్ధుడిని చూసి వచ్చేయడమే అన్నమాట.
ఈ దాంట్లో తీయండి, బాగా వస్తుంది. మీరు పాస్ చేసుకుంటారు కానీ కనిపించట్లేదు.
ఇది ఎటర్నల్ ల్యాంప్ అని, ఎప్పుడో వెలిగించిన దీపం ఇలా కొనసాగుతుంది ఇంకా అని అక్కడ బోర్డు పెట్టారు. ఇవన్నీ చూశాక ఆ రోజు నైట్కి ఇక్కడే స్టే చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ మేము గోరఖ్నాథ్ బయలుదేరాము. అది ఇండియా బార్డర్లో ఉంది. సో ఆ టెంపుల్ వివరాలతో మళ్ళీ కలుద్దామండి. సో ఇదండి లుంబిని తాలూకు విశేషాలు. సో వీడియో నచ్చితే లైక్ చేసేయండి.